Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, AP29 టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP29 TV.
Gudur bus stand circle నందు కోడుమూరు నియోజకవర్గ ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి, వీరితో పాటు సీనియర్ టీడీపీ నాయకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. మరి ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి మాట్లాడుతూ, తెలుగోడి ఆత్మ గౌరవాన్ని ప్రపంచ నలుమూలలు చాటి చెప్పిన తెలుగు జాతి ముద్దుబిడ్డ, ఆంధ్రుల అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి సందర్భంగా పలు కార్యక్రమాలు చేయడం జరిగింది. తర్వాత స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ పై ప్రజలకు అవగాహన కల్పించాలని collector P Ranjith Basha, trainee collector Challa Kalyani Swachh Andhra Swachh Divas భాగంగా ప్రతి మూడో శనివారం పచ్చదనం, పరిశుభ్రతను పాటించాలన్నారు. పట్టణాధ్యక్షుడు గజేంద్ర గోపాల్ మాట్లాడుతూ, సినీ రంగంలో, రాజకీయ రంగంలో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఎన్టీ రామారావు తెలియజేశారు. మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు మాజీ వైస్ చైర్మన్ రామాంజనేయులు, కౌన్సిలర్లు కొడుమూరు శాషావళి, సురేష్, కొమ్మరి ఎల్లయ్య, సృజన్, పౌలు, కోఆప్షన్ మెంబర్ పుట్టపాసం రామాంజనేయులు, అబ్దుల్లా, ముస్లిం పెద్దలు, టీడీపీ నాయకులు, అధికారులు, ప్రజలు భారీగా పాల్గొన్నారు.
Suresh, ఎట్లా నిలబడదుగా టెంకాయలు.
ఎన్టీఆర్ अमर रहे, ఎన్టీఆర్ अमर रहे, ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
ముందర బాగుంది దగ్గరకైతే.
29వ నగర పంచాయతీ నందు పెద్దలు, దైవాంశ సంభూతులు, తెలుగు రాష్ట్ర ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయేటటువంటి భగవంతుడు. హిందువులు ఏ మతంలోనైనా కూడా, మరి హిందువులు అయితేనేముంది, ముస్లిం అయితేనేముంది, క్రైస్తవులు అయితేనేముంది, అందరికీ ఒకటే రూపంలో కనపడేది ఎన్టీ రామారావు గారే. ఎందుకంటే ఆ రోజు స్వాతంత్రం వచ్చినా కూడా మనం ఎన్నో కష్టాల్లోనే ఇంకా అప్పటి ప్రభుత్వాలు మనల్ని చాలా నిర్లక్ష్యంగా పరిపాలన సాగించిన రోజుల్లో ప్రజల కోసం ఆయన మంచి జీవితాన్ని, సుఖమైన జీవితాన్ని, సినీ జీవితాన్ని వదులుకొని తెలుగుదేశం పార్టీని స్థాపించిన రోజు అదే బ్రహ్మముహూర్తం. ఆయన పుట్టినరోజు కానీ చనిపోయిన రోజు కానీ, చనిపోయిన రోజు ఎంత దురదృష్టమో పుట్టినరోజు అంతటి అదృష్టమైనటువంటి రోజు. ఈ రోజు రాష్ట్ర ప్రజలు ఎన్నో పార్టీలు రాష్ట్రంలో వచ్చినా కూడా అనుసరించకపోతే పుట్టగతులు లేని పరిస్థితుల్లో ఉన్నారు. కనుక ప్రజా సంక్షేమం, పేద బడుగు బలహీన వర్గాలు అనే నినాదాలను తీసుకొచ్చి ఆయన దేవుడిగానే చూస్తారు తప్ప అందరికంటే అంతకంటే ఎక్కువ వ్యక్తి లేడు ఎన్టీ రామారావు గారి కంటే. కనుక అటువంటి వ్యక్తికి ఈరోజు మేము వర్ధంతి కార్యక్రమం, గత ఆయన చనిపోయిన రోజు కూడా మేము అక్కడ అంత్యక్రియలకు హాజరైనాం. మళ్ళీ ఈ రోజు వరకు కూడా ఇంకా తరతరాలు పైన కూడా ఆయన తెలుగువారి గుండెల్లో చిరస్థాయిగా, తెలుగువారే కాదు పక్క మన దేశంలోని మిగతా రాష్ట్రాలు అయితేనేముంది, అసలు ప్రపంచ దేశాలు ఆయన సిద్ధాంతాలను అనుసరించాల్సినటువంటి అటువంటి వ్యక్తి జరిగింది కూడా. మా విదేశాల్లో సైతం అటువంటి వ్యక్తి అంటే ప్రపంచ దేశాల్లోనే ఎన్టీ రామారావు గారు అంటే ఒక మహోన్నతమైన వ్యక్తి. కనుక అటువంటి మహానుభావుడికి ఈరోజు మేము వర్ధంతి కార్యక్రమం మన అందరం కలిసి జరుపుకోవడం చాలా సంతోషం. ఇటువంటి కార్యక్రమాలు ఆయన చనిపోయిన రోజు కానీ పుట్టినరోజు కానీ ఆయన ఆశయాల్ని ఎప్పుడు జీవితాంతం ముందుకు తీసుకుపోతామని చెప్పి నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
अमर रहे, अमर रहे, अमर रहे, जोहार ఎన్టీఆర్.
కొంచెం పడసానా బాబు. అన్న నారాజనా, ఇటు రానా కొంచెం ఒక నిమిషం. చాలే.
మైక్ అట్లా ఉంది, వస్తుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు కోడుమూరు నియోజకవర్గంలోని గూడూరు మండలంలో ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేయడం జరిగింది. అలాగే ఎన్టీ రామారావు గారు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి నటుడు. ఆయన మహోన్నత గల వ్యక్తి. ఆయన భారతదేశంలోని రాజకీయాలలో ఒక చెరగని సింహస్వప్నం లాంటి వ్యక్తి. ఇలాంటి నాయకుడు మన తెలుగుదేశం పార్టీని స్థాపించి అతి స్వల్పకాలంలోనే మన రాష్ట్రంలోనే, దేశంలోని రాజకీయ నాయకులలో అభిమానాలను చూరగొన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక మన యొక్క ఎన్టీ రామారావు గారు మాత్రమే. ఎన్టీ రామారావు గారు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఆయన ప్రజలే దేవుళ్ళు, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయమైన కాన్సెప్ట్తో మన టీడీపీ పార్టీని స్థాపించి అలాగే ఈ యొక్క రాష్ట్రాన్ని సుపరిపాలన చేసే విధంగా తయారు చేసిన వ్యక్తి మన యొక్క ఎన్టీ రామారావు గారు. ఆయనకి నివాళులు అర్పించడం ఈ యొక్క గూడూరు పట్టణంలో జరిగింది. కావున ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్క అభిమానులకి, మా యొక్క టీడీపీ కార్యకర్తలకి, లీడర్లకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు.
జోహార్.